కాంటాక్ట్ చేస్తూ మా ఊర్లో టెంపుల్ కట్టాలి అనేటువంటిది ఒక బలమైనటువంటి ఒక కోరికతో పూర్తిగా మనసు పెట్టి మిగతా కమిటీ సభ్యులందరినీ కూడా తోడు తీసుకొని ఈరోజు ఇంత మంచి దేవాలయాన్ని కట్టించారు. దేవాలయం ఒకటి కట్టడమే కాకుండా ఆ దేవాలయాన్ని కట్టడానికి, నిర్వహించటానికి ఒక మంచి కమిటీని, వ్యవస్థని ఏర్పాటు చేశారు. ఆ యొక్క కమిటీనే ఈరోజు టెంపుల్ ఒకటే కాదు, టెంపుల్ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకు కూడా వసతి ఉండాలి. అదే రకంగా ఈ చుట్టుపక్కల ఈరోజు మ్యారేజెస్ చేసుకోవాలంటే చిన్న చిన్న అటువంటి వాళ్ళకి కష్టమవుతుంది అనేటువంటి పద్ధతిలో ఒక మ్యారేజ్ హాలు నిర్మాణం చేయటం, గార్డెన్ నిర్మాణం చేయటం, చుట్టూ 17 ఎకరాల స్థలం కలెక్టర్ నుండి తీసుకొని గోశాల, రకరకాల చెట్లు పెట్టడం, గోశాల నిర్వహించటం, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. చెప్పటానికి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు నాకు తెలిసి చాలామంది నేను ఊర్లో పోతున్నాను, ఊర్లో తోటలు పెడుతున్నాను, నేను రిటైర్ అయిన తర్వాత అక్కడనే ఉంటాను, తర్వాత నేను ఊరికి ఇది చేస్తున్నాను అని చెప్పినటువంటి వాళ్ళను చాలామందిని చూశాను. కానీ అతి త్వరలోనే సాధ్యం కావటం లేదు, ఓల్డ్ ఏజ్ అయిపోయింది, నాకు అక్కడ ఉంటే మళ్ళీ ఈ పట్టణానికి అలవాటైనాను, ఏదైనా మంచి చెడు హాస్పిటల్ కావాలంటే ఇబ్బంది ఉంది, అందుకని మళ్ళీ వాపసు వచ్చేసినా అని చెప్పేటోళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా డే టు డే బేసిస్లో ఇక్కడ ప్రతి సంవత్సరం ఏ రకంగా వృద్ధి చేయాలి, ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలి, ఈ డెవలప్మెంట్ కొరకు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాతావరణం అభివృద్ధి కావాలి అంటే.